హాయ్ అండి, ఇది మల్లీశ్వరి గారి గార్డెన్ part two అండి. ఇంతకుముందు పార్ట్ వన్ చూసారు కదండి, ఇది పార్ట్ టూ అండి. ఓవర్ వ్యూ చూపిస్తున్నానండి. ఫస్ట్ చూసారుగా, ఇది క్లవ్ బీన్స్ ప్లాంట్ అండి. చూసారా, బాగా హెల్దీగా చాలా ఉన్నాయండి. ఇంతకుముందు మన గార్డెన్లో కూడా మీకు చూపించాను కదండి క్లవ్ బీన్స్. వీళ్ళు వీళ్ళు ఒక నేనేమో పందిరి వేసాను కదండి, వీళ్ళు ఒక కర్ర పాతి దానికి పెట్టారండి. ఇవేమో టమాటా ప్లాంట్స్ అండి. అలోవెరా కూడా బాగా హెల్దీగానే ఉందండి. పసుపు అండి, వీళ్ళకి టెర్రస్ పైన ఉందండి పసుపు, కింద కూడా ఉందండి పసుపు. వీళ్ళు బాగా పెట్టారు. ఈ తెల్ల మందారాలు అయితే అసలు ఎన్ని పూలు అంటే అసలు లెక్కే లేదండి, కోసిన కొద్దీ వస్తాయేమో అన్నట్లే ఉన్నాయి. ఇంకా వీళ్ళు బొప్పాయి, దొండ వాళ్ళు పైన పెట్టారండి, కింద పెట్టారండి. కొన్ని రకాల కామన్గా. ఇవేమో మన తెల్ల చామంతి పూలండి, ఒక రకం కాదండి. కనకాంబరాలు వీళ్ళ దగ్గర కనకాంబరాల్లో కూడా ఒక రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఐశ్వర్య కనకాంబరం, నాటు కనకాంబరం, లేడీ కనకాంబరం, ఇంకా స్పైడర్ ప్లాంట్ అండి. వీళ్ళు షో ప్లాంట్స్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. ఫ్రూట్ ప్లాంట్స్కి, వెజిటబుల్ ప్లాంట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటండి. నెక్స్ట్ ఫ్లవర్ ప్లాంట్స్ అంటండి. ఆ నెక్స్ట్ షో ప్లాంట్స్ అంటండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఇలా ఇలాంటి గార్డెన్ చూస్తూ మనకు అలా ఉండిపోవాలనిపిస్తుంది కదండి. చూడటానికైతే రెండు కళ్ళు చాలట్లేదు కదండి. ఈ మొక్కల అందాన్ని, వీటి యొక్క సోయగాల్ని చూస్తూ ఉంటే మనసు ఎటో వెళ్ళిపోతుంది కదండి. నాకైతే అక్కడ ఉన్నంతసేపు ఒక ఉద్యానవనంలో ఉన్నట్లే ఆ ఫీలింగ్ కలిగింది, కానీ ఒకళ్ళ ఇంట్లో ఉన్న ఫీలింగ్ కనిపించలేదండి. లెమన్ గ్రాస్ కూడా బాగా పెరిగిందండి. మాకు లాస్ట్లో కావాల్సిన వాళ్ళకి కూడా ఇచ్చారండి. ఇదైతే వాక్కాయ అంటండి. అందు ఒక టూ టైమ్స్, ఒక వన్ టైం ఫ్రూటింగ్ తీసుకున్నారంటండి. పెరిగింది కానీ బాగా ఫ్రూటింగ్ రాలేదన్నారు. ఒక ఫ్రూటింగ్ ఒక వన్ టైం తీసుకున్నారు. వీళ్ళ నేతి బీర కూడా లాంగ్గా ఉందండి. నేతి బీర మామూలుగా మనకు కొంచెం చిన్నగా ఉంటుంది కదండి, ఇది బాగా పెద్దగా ఉందండి ఇది. అండ్ నెక్స్ట్ పింక్ అండి. ఇందాక వైట్ చూసాం కదండి, దాంట్లోనే ఇది పింక్ అండి. అసలు ఇది ఇక్కడైతే ఉన్నాయండి మొక్కలు, కింద నేల మీద మొక్కలు అయితే బాగా హెల్దీగా ఉన్నాయండి. డాబా మీద టెర్రస్ గార్డెన్లో ఆల్రెడీ చూసారు కదండి. ఇదిగోండి ఇక్కడ కూడా పసుపేనండి. ఇక్కడ చక్కెరకేళి కూడా ఉందండి ఉందండి. చిన్న చెట్టు అండి, చిన్న చెట్టుకే చక్కగా గెలేసింది చూసారు. ఆల్రెడీ దాని పక్క చెట్టుకు ఒక గెలేసిందండి, అది హార్వెస్ట్ చేశారు. ఇది పక్కన పిలకకే గెలొచ్చిందండి. ఇక్కడ చూసారా ఎంత పెద్ద చెట్టు అంటే అండి, అంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి నేల మీద అయితే. చిక్కుడు అయితే చూడండి, ఇది చాలా పెద్దగా ఉందండి, గింజ కూడా చాలా లావుగా ఉందండి. వీళ్ళ దగ్గర ఒక మూడు నాలుగు రకాల చిక్కుళ్ళు ఉన్నాయండి. అసలు మళ్ళీ అయితే తోటనండి. ఇప్పుడైతే పువ్వులు లేవు కానండి, పువ్వులు ఉన్నప్పుడు చూస్తే ఇంకా రెండు కళ్ళు చాలా ఉండండి. అది మొత్తం మళ్ళీ పాదు అలా పాకేసిందండి. నందివర్ధన, తీగ గులాబీలు, ఎందుకులేండి ఇక్కడ లేని రకం లేదని చెప్పుకోవచ్చు. అంత అందంగా చూసారా మన తీగ గులాబీ గుత్తులుగా కాసింది అంతే.
అసలు అలా ఇలా కాదండి, చాలా అందంగా ఉందండి. బొప్పాయి చెట్టు కానీ వీళ్ళు గ్రేప్స్ కూడా పైకి ఎక్కించారండి. అది కూడా చా ఇగోండి వాటర్ లిల్లీస్ అండి. అవి ఫ్లవరింగ్ వచ్చి అయిపోయిందంటండి, ఇంకా కాయలేదు. ఇదొకటండి. ఇది ఐశ్వర్య కనకాంబరం అండి, ఇందాక మీకు చెప్పాను కదా. ఇదేమో కాశ్మీర్ గులాబీ అండి. మీకు ఐడియా ఉంది కదండి, కాశ్మీర్ గులాబీకి ముళ్ళులు ఉండవండి. ఇది పారిజాతం అండి. మొన్నటి దాకా ఫ్లవరింగ్ వచ్చిందంట. ప్రజెంట్ కొన్ని పూలు మాత్రమే వస్తున్నాయి. ఇదిగోండి, ఇది కాశ్మీర్ గులాబీలో వైట్ కలర్ అండి. ఇందాక చూసింది పింక్, ఇదేమో వైట్ అండి. ఇదేమో గుండు మల్లి. ఇప్పుడు చూ చూస్తున్నాను చూడండి, బంతుల మిర్చి. ఏంటి బంతుల మిర్చి అనుకుంటున్నారా? మిరపకాయ బంతిలా ఉంటుందండి. నేనే పెట్టాను ఆ పేరు బంతుల మిర్చి అని. చూడండి ఎంత బాగుంటుందంటే భలే బాగుంటుందండి. కనిపిస్తుందండి గ్రీన్ కలర్లో బంతిలాగానే ఉందండి. అందుకే నేను బంతుల మిర్చి అని పెట్టాను దీనికి పేరు. మీకు ఎవరికైనా దీని పేరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఈ వీళ్ళ దొడ్లో తమలపాకు ఉందండి. ఒక్కో తమలపాకు అయితే నా చిన్న చేయి నా చెయ్యి అంత ఉందండి. వీళ్ళు కంద కూడా పెట్టారండి. ఒక్కసారి పెట్టారంట కంద, ఇంకా వస్తూనే వస్తూనే ఉందంటండి. బంగినపల్లి మామిడికాయ ఉందండి, డ్రాగన్ ఉంది, అడేనియమ్స్ ఉన్నాయి. వీళ్ళ దగ్గర లేదంటూ లేదండి. ఆల్మోస్ట్ చాలా రకాలు పెట్టేశారు. ఇంకా కలెక్ట్ చేస్తున్నారంట, ఇంకేవో పెట్టాలి పెట్టాలని. ఇదిగోండి ఈ బంతుల మిర్చిని సీడ్స్కి వదిలేశారంటండి. ఓకే బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.